వాక్య ధ్యానము నిమిత్తమై యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. నేను నీ పితరులకిచ్చిన దేశములో మీరు నివసించెదరు, మీరు మీరు నా జనులయ్యుందురు, నేను మీ దేవుడునై ఉందును. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యము విడుదలవుతున్నప్పుడు ఆదరణ కలిగింది. వాక్యం విడుదలవుతున్నప్పుడు ధైర్యం వస్తుంది. వాక్యం విడుదలవుతున్నప్పుడు ఆ వాక్యాన్ని నీవు అందిపుచ్చుకొని నీ హృదయంలో దాన్ని పదిలపరుచుకుంటావో నీ జీవితంలో గొప్ప మేలులు చూస్తావు. దేవుని బిడ్డ, వాక్యము శారీరక స్వస్థత, మానసిక సమాధానము, అలాగే ప్రియ దేవుని బిడ్డలను మేలులు కృపను అనుగ్రహించేదై ఉన్నది. అందుకనే దావీదు అంటాడు కదా, యెహోవా మందిరమునకు వెళుదమని జనులు నాతో అన్నప్పుడు నా హృదయము సంతోషించను అంటాడు. దేవుని సన్నిధికి వస్తే, దేవునితో ఉంటే, ఆయన జీవం కలిగిన వాక్యం మనలోనికి చొచ్చుకొని వెళుతూ ఉన్నప్పుడు ఒక నూతనమైన సమాధానాన్ని దేవుడు మనకి అనుగ్రహించేవాడై ఉన్నాడు. వివిధ రీతులుగా వారు అవమానానికి గురై ఆస్తి లేక నిరాశలో ఉండిపోయి చెదరిపోయిన ఆ కుటుంబాలతో ప్రభు మాట్లాడుతున్నారు, మీరు నాకు జనులై ఉన్నారు అంటే. దేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షమున ఉండగా మనకి విరోధి ఎవడు? దేవాది దేవుడు. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు, నీకేమీ లేనప్పుడు ఆయన నీతో కూడా ఉన్నవాడై ఉన్నాడు. మనకు చరిత్ర తెలుసు. ఇంట్లో గొడవ అయ్యి అభిప్రాయ భేదాలు వచ్చి ఒక ఆడపిల్ల బయటకు వచ్చింది. మగోడు బయటకు వస్తే ఎలాగైనా బ్రతకవచ్చు, మగోడు బయటకు వస్తే ప్రమాదం ఉండకపోవచ్చు. కానీ ఇంట్లో ఒక ఆడపిల్ల బయటకు వచ్చిందంటే ఎలాంటి పరిస్థితులు ఆ ఇల్లు, ఎన్ని ఒత్తిళ్ళు ఆ ఇంట్లో ఉన్నాయి. అలా బయటకు రావటానికి ఎవరు కూడా ఇష్టపడరు. ప్రియ దేవుని బిడ్డ, తను బయటకు వచ్చింది, తన ఒంటరి, తన సమాధాన పరిచేవాడు, తనకు సలహా ఇచ్చేవాడు లేరు. తన జీవితాన్ని సరైన మార్గంలో నడిపించగలిగిన వాడు ఎవరు తనకు లేరు, కనబడలేదు. రావటం అయితే మాట పట్టుదలతో వచ్చింది, కానీ ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాదు, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాదు, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాదు. దేవుని బిడ్డలారా, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. దేవుని దూత ఆమెను కలుసుకొని, దేవుని దూత ఆమెను కలుసుకొని, శారాయి దాసి అయిన హాగరు, ఎక్కడికి వెళ్తున్నావు? రావటం అయితే వచ్చింది, కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఎక్కడి నుంచి వెళుతూ వస్తున్నావు, ఎక్కడికి వెళుతున్నావు? తన స్థితిని చెప్పి వెంటనే దేవుని దూత తనతో మాట్లాడుతుంది, నీవు మరలా అబ్రహాము ఇంటికి వెళ్ళి శారాయి చేతి కింద అణగి ఉండుము. దేవుడు మాట్లాడుతున్నాడు, మరలా వెనక్కి వెళ్ళు, మరలా వెనక్కి వెళ్ళు. దేవుని బిడ్డలారా, లోతు భార్యను వెనక్కి చూడొద్దన్న దేవుడు వెనుకున్నవి మర్చిపోమన్న దేవుడు, ముందున్న వాటి కొరకు వేగిరపడమన్న ఈ దేవుడు ఆగరుతో అంటున్నాడు, వెనక్కి వెళ్ళమంటున్నాడు. వెనక్కి ఎందుకు వెనక్కి వెళ్ళమన్నాడంటే తొందరపడి నిర్ణయం తీసుకొని తను బయటకు వచ్చింది. వారసత్వపు ఆశీర్వాదాలు రావాలి అంటే తను అక్కడే ఉండాలి. ఎందుకంటే అబ్రహాము సంతానాన్ని దేవుడు ఎన్నుకున్నాడు. దేవుని బిడ్డారా, ఇప్పుడు ఆగారు దీవించబడాలి అంటే ఎక్కడ ఉండాలి? అబ్రహాం ఇంట్లోనే ఉండాలి. వెనక్కి వెళ్ళమంటున్నాడు, వెనక్కి వెళ్ళమంటున్నాడు. లోతు వెనక భార్యను వెనక్కి చూడొద్దన్న దేవుడు, ఇశ్రాయేలీలను వెనక్కి వెళ్ళొద్దన్న దేవుడు, నేను ముందుకే వెళుతున్నానని చెప్పిన పౌలు ఇప్పుడు వెనక్కి వెళ్ళమంటున్నాడు. వెనక్కి ఎందుకు వెళ్ళమంటున్నాడంటే, ప్రియ దేవుని బిడ్డలారా, రానున్న ఆశీర్వాదాలు నువ్వు చూడాలి అంటే ఆశీర్వదించబడిన ఇంట్లో నీవు ఉండాలి. ప్రార్థన అలవాటు అవ్వాలి, విశ్వాసం అలవాటు అవ్వాలి, దేవునితో ఉండటం అలవాటు అవ్వాలి, ఉపవాసం అలవాటు అవ్వాలి, ప్రభువు మీద ఆధారపడటం అలవాటు అవ్వాలి, ప్రభువుతో నమ్మకంగా ఉండటం నీవు ఇష్టపడాలి. అప్పుడు కదా దేవుడు నీ జీవితంలో కార్యం చేయటం మొదలుపెట్టేది. అదే నేను వెళ్ళను ప్రభు, వెళ్ళాలి. నీ వంశము దీవించబడాలి అంటే నువ్వు వెనక్కి ఒక అడుగు వేయాల్సిందే. తగ్గితే హెచ్చించబడతావు, తగ్గితే హెచ్చించబడతావు. నేను తగ్గను, తగ్గాలి, తగ్గాలి, తగ్గాలి. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. దేవుని బిడ్డారా, తను దేవుని దూతకు తిరిగి సమాధానం ఎదురుగా చెప్పలేదు. నేను వెళ్ళను, నేను బయటకు వచ్చాను, నేను వెళ్ళను చెప్పలా. మాట వినాలి, మాట వినాలి. సమూయేలుతో అదే అంటాడు, బలులు అర్పించుట కన్నా మాట ఈనుట శ్రేష్టం కదా. మాట వినమ్మా, మాట ఒక్కసారి నా మాట విను. దేవుని బిడ్డలారా, దేవుని మాటకు లోబడిన వాళ్ళు అందరూ బాగున్నారు. ఆమేన్. దేవుని మాటకు లోబడిన వాళ్ళందరూ ఈ రోజుకి ఆశీర్వాదకరంగా ఈ మందిరంలో సజీవుల లెక్కలో ప్రభువు వారిని నిలబెట్టి వారి పనిలో ఒక పాత్రగా వాడుకుంటున్నాడు ఆయన. ప్రభువు కృప మనతో కూడా ఉన్నది. నువ్వు ఒక అడుగు వెనక్కి చూడు, వెళ్ళు, వెనకెళ్ళు, వెనక్కెళ్ళు. ప్రభువా, నేను ఎన్ని పడ్డానో నీకేం తెలుసు నాయన? దేవుని తెలియదండి, తెలీదా? దేవుని తెలీదా? నేను ఎన్ని పడ్డా నీకు తెలుసు. వెనక్కెళ్ళు, వెనక్కి అంటూ శారయి చేతి కింద అణిగి ఉండమన్నాడు. వీడేమి చెయ్యడు అని చెప్పేసి తెలిస్తే ఈ సమాజం ఊరుకుంటుందండి? ఎన్నన్నా పడుతుంది ఈవిడ అని అంటే ఊరుకుంటుందా ఈ సమాజం?
కానీ ఎందుకు అణిగి ఉండాలి అంటే అక్కడ ఆశీర్వాదం ఉంది. అది నీవు పొందుకోవాలంటే కొన్నాళ్ళు నువ్వు అక్కడే ఉండాలి. ఇరవై ఒక్క సంవత్సరాలు దాస్యత్వంలో ఉన్నానని యాకోబు అనుకున్నాడు. కానీ తెలియకుండానే ఇరవై ఒక్క సంవత్సరాలలో పదమూడు మంది పిల్లల్ని ఇచ్చాడు, దాసదాసీలు ఇచ్చాడు, ఆస్తినిచ్చాడు, మందనిచ్చాడు, సమృద్ధినిచ్చాడు, దీవెనిచ్చాడు, దేవుని కృపనిచ్చిన వాడు ఉన్నాడు. నీకు ఇప్పుడు బానిసత్వం అని నీకు కనబడచ్చు, కానీ ప్రభు కోసం ఒక్కడుగు వెనకేసి చూడు, ఆశీర్వాదాలు నీవు స్వాధీనపరుచుకుంటావు. ప్రభు నిన్ను ఒప్పుకుంటాడు. తప్పులేదు, భర్త దగ్గర తగ్గించుకోవచ్చు, భార్య దగ్గర తగ్గించుకోవచ్చు. కుటుంబాలు పాడయ్యే కన్నా ఒక అడుగు వెనకేయటం తప్పులేదేమో. మీ ఈగోకు పోయి, మీ పట్టుదలకు పోయి, ఒకరు ఒకరు విడిపోయి, మీ మధ్యలో పిల్లలు నలిగిపోయి, పిల్లలు ఎక్కడుండాలో తెలియక, ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక, ఎవరిని నమ్మాలో తెలియక భక్తిని విడిచిపెట్టి ప్రియ దేవుని బిడ్డలారా, భ్రష్టత్వంలోనికి కుటుంబం వెళ్ళుట కంటే ఒక్కడుగు తగ్గటం మంచిది. అది ఒకవేళ పురుషుడైనా పర్వాలేదు, నీ బిడ్డల కోసం ఒక అడుగు తగ్గు. స్త్రీ అయినా పర్వాలేదు, నీ బిడ్డల కోసం ఒక అడుగు వెనకే. దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వాదాలతో నింపేవాడై ఉన్నాడు. నమ్మకంగా ఉండి చూడు, అధికారాలు దేవుడు నీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అప్పగిస్తూనే ఉంటాడు. ప్రాబ్లం వల్ల ఎక్కడంటే చిన్నది ఏదన్నా అప్పగిస్తే దాన్ని పట్టుకొని ఉలికులికి పడి ఎగిరి ఎగిరి పడి దాన్ని ఆధారం చేసుకుని ఏవేవో చేస్తావు చూడు, వాళ్ళతో ఇబ్బంది. కానీ మనకు పెద్ద సామెత ఒకటి ఉంది, అన్నీ ఉన్న ఇస్త్రాకు అన్నం పెట్టడం లేట్ అయితే కాస్త నీళ్లు పోసి ఇస్త్రాకు మీద పెడతాం. ఎందుకు? ఎగరకుండా ఉండటం కోసం పెడతాం. గాలిపటం ఎగరేసేవాడి చేతిలో ఉన్నంతసేపు అనుకుంటుందంట, ఈడు వదిలితే బాగుండు, ఈడు వదిలితే బాగుండు, ఈడు వదిలితే బాగుండు అని లాక్కుంటా ఉంటుందంట. లాక్కొని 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 ట్రై చేసి దారం తెంచేసుకుంటుందంట. తుదకు దాని జీవితం ఏంటి? ఏ చెట్టుకో, ఏ కరెంటు తీగకో, స్తంభానికో ఉరేసుకుంటుంది. ఎక్కడికో ఎరగదీయాలనుకుని పైకి అనుకుంటుంది, కానీ లాస్ట్కి ఏమైంది? ఏం చేయలేక కరెంటు పోలుకో, కరెంటు తీగకో, తాడుకో, చెట్టుకో ఉరేసుకొని ఎలాడబడతా ఉంటది. మీరు వెళ్ళేటప్పుడు చూడండి, అయ్యే అలాంటివే అయ్యి ఆ గాలిపటాలన్నీ అయ్యే. ఏ తప్పుకొని వెళ్ళాలని వెనక్కి వెళ్ళమ్మా, అబ్రహాం ఇంటికి వెళ్ళమ్మా, శారయ్య చేతిలో అణిగిమణిగి ఉండమ్మా అని అంటే నేను వెళ్తానా, అని వెళ్ళిపోయి ఉన్నాయి చూడు, ఏమైనా తాడు లేకపోయి యజమాని చేతిలో నుంచి ఓడిపోయి చెట్లకి తాళ్ళకి స్తంభాలకి ఊరేసుకొని ఏలాడబడుతూ మనకు కనపడతా ఉంటాయి. దాన్ని చూసి చాలా మనం నేర్చుకోవచ్చు. యజమాని చేతిలో నీవు ఉన్నప్పుడు నీ స్థితి ఆకాశము ఉన్నత శిఖరాలకు చూస్తావు. దేవుని బిడ్డ, నువ్వు దేవుని చేతిలో నుంచి జారిపోవాలని ఎప్పుడు కూడా ఇష్టపడవద్దు. మీరు నాకు జనులై ఉన్నారు. ఎవరు? దేవుని బిడ్డలారా, నీవే మాదిరిగా ఉండకపోతే నీ బిడ్డలు ఎలా మాదిరిగా ఉంటారు? నీవే మాదిరిగా ఉండకపోతే నీ భార్య ఎలా మాదిరిగా ఉంటది? నీవే మాదిరిగా ఉండకపోతే నీ భర్త ఎలా మాదిరిగా ఉంటాడు? నీవే మాదిరిగా ఉండకపోతే ఈ సమాజంలో నీవు దేవుని బిడ్డగా ఎలా గుర్తించగలరు? గుర్తుపట్టగలరు నేను. దేవుని బిడ్డలారా, ఒక్కసారి ప్రభువుకు నువ్వు లోబడి చూడు, నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తాడు. మీరు నా జనులై ఉన్నారు. దేవుడు మనలను ఆయన బిడ్డలుగా ఒప్పుకుంటున్నాడు. రెండవది, మీ సకల అపవిత్రతను పోగొడతాను. లేవికాండం పదహారు పదహారు. పరిశుద్ధ స్థలములో ప్రాయశ్చిత్తం చేయుటకు అతడు లోపలికి పోవునప్పుడు అతడు ఆ నిమిత్తమును తన ఇంటి వారి నిమిత్తము ఇశ్రాయేలీయుల సమస్త జనుల నిమిత్తమును ప్రాయశ్చిత్తం చేయవలెను. అతడు కోడె రక్తముతో కొంచెం, మేక రక్తముతో కొంచెమును తీసుకొని బలిపీఠం మీద కొమ్ముల మీద చల్లి ఏడు మార్లు. అంటే నువ్వు పాపం చేస్తే నీ అపవిత్రత పోవాలి అంటే ధర్మశాస్త్రం ప్రకారం ధర్మశాస్త్రం ప్రకారం నీ అపవిత్రత పోవాలి అని అంటే ఒక గొర్రె పిల్లను ఒక కోడెను వధించి అందులో రక్తం కొంచెం ఇందులో రక్తం కొంచెం తీసి బలిపీఠం మీద చిలకరించి ఏలుతో తీసి దాని మీద రాసి దేవుని సన్నిధిలో అక్కడ ప్రాయశ్చిత్తం చేయాలి. ఇది మనం చేయలేం. అబద్ధాలు ఆడతాం, ఎలా పడితే అలా జీవిస్తాం. పాపానికి పరిహారం ఒక గొర్రె పిల్ల, పాపానికి పరిహారం ఒక కోడె. ఈ రెండు నీ పాపానికి పరిహారంగా చనిపోవాలి. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు దాన్ని తాను తీసుకున్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎఫెసీ పత్రిక నాలుగు పంతొమ్మిది.
వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను
ఆ నానా విధములైన అపవిత్రతను జరిగించుటకు తమను తామే అప్పగించుకున్నారు.
అత్యాశతో జరిగించుటకు తమను తామే కామత్వమునకు అప్పగించుకొనిరి.
అంటే పాపానికి అప్పగించుకున్నారు.
అయితే
కొలసి పత్రిక మూడు ఐదు చూడండి.
కావున భూమి మీదనున్న మీ అవయములను అనగా జారత్వమునకు అపవిత్రతను, కామతురతను, దురాశను, విగ్రహారాధనైన ధనాపేక్షను త్రోసివేయుడి.
కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమునకు, అపవిత్రతను, కామతురతను, దురాశను, ఆ ధనాపేక్షను. చాలా జాగ్రత్తగా వినండి. అంటే దేవుని బిడ్డలారా, ఒక అపవిత్రత, వాళ్ళ వాళ్ళు తమను తామే పాపానికి అప్పగించుకున్నారు. దేవుని బిడ్డలారా, పాపము ఫలితాన్ని కోరి, పాపము పనిష్మెంట్ కోరి. దేవుని బిడ్డలుగా మనం ఉంటే, నువ్వు ఒక పాపం చేస్తే గొర్రె పిల్లను అలాగే కోడెను వధించి పరిహారం చెల్లించాలి. కానీ ప్రభువుతో ఉంటే ఆయనే గొర్రె పిల్ల రక్తమును చెల్లించి నీ పాపాలను పరిహరించేవాడై ఉన్నాడు. ఆమేన్. మొదట నిన్ను ప్రియ దేవుని బిడ్డలారా తన జనముగా ఒప్పుకుంటాడు. నిన్నెవ్వరూ ఒప్పుకోకపోయినా ఆయన ఒప్పుకుంటాడు. రెండోది దేవుని బిడ్డలారా, మీ అపవిత్రతను ఆయన మాత్రమే పోగొట్టగలిగిన దేవుడు. ప్రభువా, నేను పాపిని అని నువ్వు ఎప్పుడైతే ప్రభువు దగ్గర ఒప్పుకుంటావో అప్పుడే నీ పాపాలన్నిటినీ ఆయన కడిగి వేసి హిమము కన్నా తెల్లగా మార్చగలిగిన వాడు యేసయ్య అయి ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు ఇరవై ఎనిమిది. యెహెస్
నా జనులయ్యుందురు, నేను మీ దేవుడనయ్యుందును.
ఓకే
మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షింతును.
ఓకే రక్షించును.
మీకు కలు
మూడోది ఏంటి? నేను మిమ్ములను రక్షిస్తాను. యేసు అంటే రక్షకుడు అని అర్థం. దేవుని బిడ్డలారా, యోసేపును పిలిచి దేవుని దూత మరియకు బిడ్డ పుట్టబోతున్నాడు. ఆ బిడ్డకు యేసు క్రీస్తు అని నామకరణం చేయి అని అంటూ దేవుని దూత మాట్లాడే మాట, యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు. నీకు నేను ఇవ్వబోయే బిడ్డ కారణ జన్ముడు, సకల మానవాళి పాపములో నుండి ఆయన విమోచించుటకు రక్షకుడుగా నేను నీ కుమారుణ్ణి ఇస్తాను. నేను నిన్ను నా జనులుగా ఒప్పుకుంటాను. మీ పాపముల నుండి మిమ్ములను పవిత్రుడుగా చేస్తాను. మిమ్ములను నేను రక్షించుకుంటాను. దేవుని బిడ్డ, ముగింపులో యేసు ప్రభు మార్గం గుండా వెళుతూ ఉన్నాడు. ఒక వ్యక్తి ఆయన చూడాలని ఆశ కలిగి వచ్చి చాటును దాక్కుని ఆయన చూడటానికి ప్రయత్నం చేశాడు. కానీ యేసయ్య అతన్ని చూసి, జక్కయ్య కిందకు దిగిరా. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా.
జక్కయ్య చెట్టెక్కి పొట్టివాడు, మేడి చెట్టెక్కి మేడి చెట్టెక్కి ఆకులు మేడి ఆకులు అడ్డం చేసుకొని ఆ చెట్టు మీద తను అందరినీ చూడొచ్చు, తనను ఎవరు చూడకూడదు. ఆయన అనుకున్న మాట, నేను యేసయ్యను చూడాలి, ఆయన నన్ను చూడకూడదు. ఇదే జరగాలి, ఇదే జరగాలి. చేయవలసినవి అన్నీ చేసుకొని ఎవరికి కనబడతలేదని తన్ను తాను అనుకొని చెట్టు మీద కూర్చున్నాడు. యేసయ్య రానే వచ్చాడు. నన్ను ఎవరూ చూడకూడదు అనుకున్న అతన్ని యేసయ్య జక్కయ్య కిందకి దిగిరా, త్వరగా దిగిరా అన్నాడు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ప్రభు నీ కోసం ఎదురు చూస్తున్నాడు. నీవనుకుంటున్నావు నన్ను ఎవరు చూడకూడదని, కానీ యేసయ్య నిన్ను చూశాడు, నీ పేరు కూడా తెలిసి రమ్మన్నాడు. కలిసి వెళ్ళారు. పేరు పెట్టి పిలిచాడు, కలిసి ఇంట్లోకి వెళ్ళారు. బయటకు వచ్చిన తర్వాత యేసయ్య అంటున్న మాట, ఇతడు అబ్రహాము కుమారుడే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. దేవుని బిడ్డలారా, రక్షణ మాటల్లో వచ్చేది కాదు, ప్రవర్తన మార్పులో వచ్చేది. నువ్వు ఎప్పుడైతే ప్రభువుని అంగీకరించావో నీ జీవితంలో జరిగిన ప్రవర్తనను బట్టి అవకడవాడు నీలో ఉన్న రక్షణను గుర్తించాలి, గుర్తించాలి. రోజు పాలు అమ్మేవాడు చెప్తున్నాడు, నేను మారు మనసు పొందాను, మారు మనసు పొందాను, రోజు పాలు పోతున్నాడు అంట. అందరు మౌనంగా ఉంటున్నారంట. వచ్చి భారతి అమ్మగారు నేను మారు మనసు పొందా, మందిరానికి కూడా వెళ్తున్నాను, నేను పాలు పోసి వెళ్తున్నాడు అంట. అందరికి పాలు పోతున్నాడు, ఎవరు ఏం మాట్లాడుతున్నా. ఒకరోజు పాలు పోసేవాళ్ళు అన్నారంట, పాలోడు ఈ రోజు మారు మనసు పొందాడు అన్నారు. ఆ రోజు పాలు చిక్కగా ఉండుంటే ఆమె హల్లే రోజు నీళ్లు కలిపి పోతున్నాడు కానీ నేను మారు మనసు పొందాను అంటున్నాడు. వీళ్ళు ఒప్పుకుంటారా? మరి ఎప్పుడు ఎప్పుడు ఒప్పుకుంటారు? పాలు చిక్కగా ఉన్నాడు అంటే క్రియల్లో కనబడాలి. విశ్వాసం మాటల్లో కాదు, నీ పనుల్లో కనబడాలి. అంటున్న మాట, పాలోడు ఈ రోజు మారు మనసు పొందాడు. ఆమె ఈయన ఎప్పుడో నేను పరిశుద్ధున్నాను అనుకోవచ్చు, కానీ యేసయ్య అంటున్నాడు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉంది, ఇతని కూడా అబ్రహాము కుమారుడే. దేవుని బిడ్డలారా, ఆగరు అన్యజనురాలు అబ్రహాము ఇంటికి వెళ్ళమన్నారు. మోసగాడు, వడ్డీలు వ్యాపారం చేసేవాడు, పన్ను కట్టించుకోవాడు. జక్కయ్య విపరీతంగా సంపాదిస్తున్నాడు మోసం చేసి. ఆయన కూడా అబ్రహాము కుమారుడుగా రక్షింపబడ్డాడు. ప్రభు సన్నిధిలో ఆయన వారసత్వపు లక్షణాన్ని నీవు అనుభవించాలి అంటే ప్రభుతో నడవాలి, ప్రభుతో నిలబడాలి. ఆయన నిన్ను జనులుగా, నీవు ఆయన బిడ్డగా ఆయన ఒప్పుకుంటాడు. రెండవది నిన్ను పరిశుద్ధపరుస్తాడు. మూడవది నిన్ను రక్షిస్తాడు. దేవుని బిడ్డ, ఆ రక్షణ మనకు అవసరం. ఆ రక్షణ మనకు అవసరం. ఆయన రక్షణ కవచము కింద నీ ఉంటే, కింద నీ ఉంటే ఏ అపాయము నీకు రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. తొంభై ఒకటో కీర్తన ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. అక్కడున్న స్వస్థత ప్రతి వారికి ప్రభు అనుగ్రహించునుగాక. తల వంచండి, ప్రార్థన. ప్రేమ కనికరం కలిగిన దేవ, సత్య స్వరూపి, కృపా సమృద్ధినిచ్చువాడానికి మహిమ. ప్రభు, యెహెజ్కేలు గ్రంథములో నుంచి వాగ్దాన వర్తమానాలు మీరు మాకు ఇస్తున్నారు. నీవు గొప్ప దేవుడవు, మహోన్నతుడవు దేవ యేసయ్య. వారిని ప్రజలుగా వారిని ఒప్పుకోండి, వారి పాపాలను పవిత్రపరచండి, వారిని రక్షించి ఈ లోకము మాలిన్యము నుంచి వారిని విమోచించమని నీ కృప బిడ్డలందరితో కూడా ఉంచి పేరు పేరున వారిని దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.